ఒకరోజు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు జనాజా నమాజ్ అనగా అంత్యక్రియల ప్రార్థన కోసం 3 మృతదేహాలను తీసుకువచ్చారు. ప్రతి ఒక్కరి పరిస్థితి వేరుగా ఉంది. మొదటి జనాజా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడిగారు, ఇతనిపై ఏమైనా అప్పు అనగా ఖరజ్ ఉందా? అక్కడ ఉన్న ప్రజలు లేదు అని సమాధానమిచ్చారు. వెంటనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తికి నమాజ్-ఎ-జనజా అంత్యక్రియల ప్రార్థన చదివించారు. రెండో జనాజా వచ్చింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మళ్ళీ అడిగారు, ఈ వ్యక్తిపై ఏమైనా అప్పు ఉందా?
అని.
అక్కడ ఉన్న వాళ్ళు తెలియజేశారు, అవును అప్పు ఉంది, కానీ అతను 3 దీనార్లు కూడా వదిలి వెళ్ళాడు. అంటే అతను తన అప్పును తీర్చడానికి సరిపోయే ఆస్తి వదిలి వెళ్ళారు అని.
అని.
రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తికి కూడా నమాజ్-ఎ-జనజా చదివారు. మూడవ జనాజా వచ్చింది. మళ్ళీ అప్పు గురించి అడిగారు. సమాధానం, అవును ఈ వ్యక్తిపై కూడా అప్పు ఉంది, కానీ అతను తన అప్పు తీర్చడానికి ఏమీ వదిలి వెళ్ళలేదు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, మీ స్నేహితుని కోసం మీరే నమాజ్-ఎ-జనజా చదవండి. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తికి అంత్యక్రియల నమాజ్ చదవడానికి నిరాకరించారు. అప్పుడు హజరత్ అబూ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు గారు లేచి, యా రసూలల్లాహ్, నేను అతని అప్పును తీరుస్తాను, అతని అప్పు బాధ్యత నాది అని చెప్పారు.
అంటే
అబూ ఖత్తాబ్ గారు అప్పు తీరుస్తానని హామీ ఇచ్చిన తర్వాతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తికి నమాజ్-ఎ-జనజా చదివించారు. ఈ హదీసు నుండి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇస్లాంలో అప్పు తీర్చడానికి ఎంత ప్రాముఖ్యత ఉందో తెలుస్తుంది. ఒక వ్యక్తి మరణించిన తర్వాత కూడా అతని అప్పు బాధ్యత తీసుకున్న తర్వాతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతని అంత్యక్రియల ప్రార్థన అనగా జనాజా నమాజ్ చదివారు. My dear brothers and sisters, ప్రయత్నించండి, ఎంత వీలైతే అంత మీరు అప్పు తీసుకోకుండా బ్రతకాలి, ప్రయత్నించండి. అంత ఈజీ అయితే కాదు ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి. ఈఎంఐలు కానీ ఎవరి దగ్గరైనా తీసుకొని తర్వాత ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఉండొద్దు. దయచేసి ప్రయత్నించండి. ఏదైనా అప్పు ఇవ్వాల్సి వస్తే మీరు ఇచ్చిన సొమ్ము మళ్ళీ వాళ్ళు తిరిగి ఇస్తారో లేదో అని ఆలోచన పెట్టుకోవద్దు. అది మీరు సదకా చేసేసానని మర్చిపోవడం మంచిది. ఎందుకంటే దీనివల్ల కూడా మీకు మనశ్శాంతి ఉండదు. డబ్బు వల్ల చాలా నష్టాలు ఉన్నాయి, ఉపయోగాలు ఉన్నాయి. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరినీ ఇలాంటి బాధ నుండి, ఇలాంటి శిక్ష నుండి తప్పించాలని దువా చేద్దాం.
ఆమీన్.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే దయచేసి please do subscribe to my YouTube channel and follow for more such videos. జజాకల్లాహ్ ఖైర్.